Hello friends, good evening. నేను మీ sunithaని. సారీ అండి, వీడియోస్ రావడం లేట్ అవుతుంది. ఎందువల్ల అంటే మేము ఇల్లు అనేది షిఫ్ట్ అవుతున్నాము, అందువల్ల వీడియోస్ పోస్ట్ చేయడం లేట్ అవుతుంది. ఇప్పుడైతే మనము పంకిన్తో ఒక మంచి వెరైటీ అమ్మమ్మ కాలం నాటి స్వీట్ అండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను గుమ్మడికాయ అనేది తీసుకున్నానండి. ఈ గుమ్మడికాయని కట్ చేసుకుంటున్నాను. ఇందులో హాఫ్ అయితేనే వేస్తున్నాను, హాఫ్ పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. దీంట్లో విత్తనాలు కూడా యూజ్ అవుతాయండి మనకి, పడేసుకోబాకండి. వీటిని వచ్చేసి పచ్చిగా తినొచ్చు, లేదంటే ఎండబెట్టుకొని కూడా తినొచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి నేను. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, పక్కన స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని అందులో 2 స్పూన్స్ అనేది నెయ్యి అనేది వేసేసుకున్నానండి. ఆ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవైతే నేతిలో వేసుకొని వేయించేసుకొని ఇట్లా కలుపుకున్నామంటే చాలా టేస్ట్ వస్తాయండి ముక్కలు అనేది. ఇప్పుడు మూత పెట్టేసుకొని అందులో వాటర్ అనేది పోసుకొని, మనం కింద వాటర్ అనేది పోయట్లేదు కదా, వీటితోనే మనము ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ నాకు 50% అనేది ఉడికింది. ఇప్పుడైతే నేను హాఫ్ అంటే 300 కదా నేను పంప్కిన్ తీసుకునింది, అందుకని నేను 100 అనేది బెల్లం అనేది వేసుకొని మళ్ళీ పెట్టేసుకొని బాగా మనము ఆ బెల్లాన్ని అనేది ముక్కలకు పట్టించాలండి. చూడండి ఇట్లా ఉడుకుతుంది కదా, ఇప్పుడైతే ఆ బెల్లం అనేది అంతా ముక్కలకి పట్టేస్తుంది. ఇందులో కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోండి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. కొంచెం 1 పించ్ అంతేనండి వేసుకున్నాను అంటే అలా వేసుకున్నాను. అలా వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది మనకైతే. ఇది జీరా అనేది మనకి ఆ ముక్కలకు అనేది బాగా పడితేనే మనకి ఆ ముక్కలు అనేది టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. అసలు ఆల్మోస్ట్ అయిపోయింది. మనకి మిగిలిపోయింది అనుకుంటే ఏం అవసరం లేదండి. మనకి ఏదన్నా అంటే స్వీట్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని జీరాని ఇప్పుడైతే నేను తీసేసుకొని సర్వింగ్ చేసేసుకుంటున్నాను. సూపర్గా ఉందండి, మీరు ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ రూపంలో మీకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.